నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు,
మా ఆయుష్మతి భవ.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నానమ్మా.
చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా ఉంది గురుగారు.
అవునమ్మా,
గురుగారు, టాపిక్ ఏంటంటే లలితా సహస్రనామం. ఈ మధ్య చాలామంది లలిత అమ్మవారికి భక్తులు ఎక్కువైపోయారు. లలితా సహస్రనామం మేము పారాయణం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అయితే మనం ఏదైనా మంత్రం చదవాలి అన్నా ఏదైనా తప్పులు పోతే మనకు ఫలితం ఉండకపోగా రివర్స్లో దోషం కలుగుతుందని చెప్పి కూడా వింటున్నాము. అయితే చాలామందికి లలితా సహస్రనామం పారాయణం చేయాలని ఉంది, కానీ ఈ భయం కూడా ఉంది. అలా కాకుండా ఏ విధంగా మనం తప్పులు లేకుండా లలితా సహస్రనామం పారాయణం చేయవచ్చు తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. అసలు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ ఎందుకు చేయాలి? లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి?
ఎందుకు ఎందుకు ఎవరు
సో ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
భక్తి ప్రధానం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటాం. సో భక్తి ప్రధానం. భక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. కానీ మీరు ఏదో కోరికతోని ఇది చదివితే ఇది అవుతుంది అన్నట్టు కాకుండా అమ్మవారి మీద భక్తితో మీరు చేస్తే మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తుంది ఆవిడ.
ఓకే. ఆశిస్తూ చెయ్యొద్దు, భక్తితో చెయ్యాలి.
ఆశిస్తూ చేసే కన్నా, అంటే ఒక కామ్యం కోసమో ఒక సంకల్పం కోసమో కాకుండా అమ్మవారి మీద భక్తితో, అమ్మవారి మీద పాదాల మీద భక్తితో మన మనస్సుని ఆవిడ పాదాల దగ్గర లగ్నం చేసి ఈ స్తోత్ర పారాయణ చేస్తే మనకి కావాల్సిన ధర్మార్థ కామ్య మోక్షాలు ఇహపరంగాను ఐహిక పరంగాను పరలోక పరంగాను అన్ని రకాలుగా ఆవిడ చూసుకుంటుంది. అన్నీ మన మన పట్ల, అంటే మనం మన మనసుని మన భక్తిని ఆవిడ పాదాల దగ్గర పెడితే ఆవిడ మన గురించి, మన శ్రేయస్సు గురించి, మన అభివృద్ధి గురించి ఆవిడ చూసుకుంటుంది.
ఓకే.
సో ఎవరైనా దీన్ని పారాయణ చేసుకోవచ్చు. భక్తి శ్రద్ధలు అనేవి తప్పనిసరిగా అవసరం. అట్లాగే ఎలా చేయాలి అంటే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ అనేది ప్రతినిత్యము చేసుకోవడం కూడా చాలా ఉత్తమమైన పని. ఈ ప్రతినిత్యము కూడా రోజు పొద్దున్నే స్నానాధికాలు చేసిన తర్వాత, అంటే చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే, ఏమండి బ్రేక్ఫాస్ట్ చేయాలి, మేము షుగర్ ఉంది కాబట్టి ట్యాబ్లెట్ వేసుకోవాలి, టిఫిన్ తిని చేయొచ్చా అంటే ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే మటుకు శాస్త్రబద్ధంగా అయితే తిని చేయకూడదు.
టాబ్లెట్ వేసుకోవాలి. హ్మ్. అవునా?
శాస్త్ర ప్రకారం అయితే తిని చేయకూడదు.
ఓకే.
ఎందుకు కా కారణం ఏంటంటే మనం కడుపులోకి ఏదన్నా ఆహారం తీసుకుంటే దాన్ని జీర్ణం చేయడానికి కొన్ని కెమికల్స్ అంటే కొన్ని ఇవి ఉత్పన్నమవుతాయి, రసాయనాలు.
హ్మ్. హ్మ్. అవును. రసాయనాలు. హ్మ్.
అవి కళ్ళుతో సమానం,
కళ్ళుతో. హ్మ్.
కళ్ళుతో సమానం.
ఓకే.
అందుకని తినద్దు అంటారు తప్ప తింటే అమ్మవారు కోపకడుతు కోపగిస్తుందనో లేకపోతే తింటే అమ్మవారు మన శిక్షిస్తుందనో అర్థం కాదు.
హ్మ్. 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 ఓకే.
అందుకని ఇక్కడ భక్తి ప్రధానం కాబట్టి తినకుండా ఉండలేని వాళ్ళు చేసేటప్పుడు పారాయణలాగా చేసుకునే వాళ్ళు ఎలా అయినా మీరు టిఫిన్ చేసైనా ట్యాబ్లెట్ వేసుకొని చేసుకోండి, తప్పులేదు.
హ్మ్. ఓకే.
కానీ రీజన్ ఇది, ఒకవేళ అవకాశం ఉంటే తినకుండా చేసేసుకొని పారాయణ అయినాక తినండి, తప్పులేదు.
హ్మ్. హ్మ్. ఓకే. తప్పులేదు.
లేదు కాంట్ బట్ సిచ్యుయేషన్ నేను తినే చేయగలుగుతాను, తినకుండా చేయలేనంటే చేసుకోండి, తప్పులేదు.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే అది వంకగా చూపించి మానేయకూడదు.
ఓకే. మరిప్పుడు తినకుండా చేస్తే వచ్చే ఫలితం తిని చేసినా వస్తుందంటారా?
అంటే అక్కడ రీజన్ మనకి ధర్మబద్ధంగా ఉందనుకోండి, నిజంగానే వీళ్ళకి ఆరోగ్య సమస్య ఉంది, వీళ్ళు తినకపోతే ఇబ్బంది అని అని కనుక నిజంగా మన శరీరానికి ఉంటే శరీర ధర్మాన్ని తీర్చడం కోసం తిని చేయొచ్చు, అమ్మవారు ఏం ఆగ్రహించదు.
హ్మ్. హ్మ్. ఇబ్బంది. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఒకవేళ అవకాశం ఉంటే మనం తినకుండా చేయగలిగిన పరిస్థితి మనకు ఉన్న ఉండి కూడా, మనం తినకుండా చేయగలిగే అవకాశం ఉండి కూడా అది తిని కూర్చుందాంలే అని అనుకుంటే మటుకు తప్పు అవుతుంది, నిర్లక్ష్యం కింద వస్తుంది.
హ్మ్. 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 నిర్లక్ష్యం కిందొస్తుంది. హ్మ్. హ్మ్.
తినకుండా చేయగలిగితే మంచిది, కుదరని పరిస్థితిలో తిని కూడా చేయొచ్చు.
ఓకే. హ్మ్.
అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలు విశ్వాసం ముఖ్యము కనుక ప్రతిరోజు ఒక్కసారి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవడం అనేది ఆ అమ్మవారి కృపకి మనం అందరం కూడా పాత్రలం అవుతాం.
ముఖ్యం. హ్మ్. ఓకే.
అవకాశం ఉన్న వాళ్ళు మూడు పూట్ల మూడు సార్లు చేసుకుంటే మంచిది.
చేసుకోవాలి. ఆహా!
కాకపోతే మీ పనులు మానుకొని ఈ స్తోత్ర పారాయణే చేసుకోమని ధర్మశాస్త్రం ఎప్పుడు చెప్పట్లేదు.
హ్మ్. ఓకే.
అవకాశం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
కొంతమంది ఉపాసకులు, మహానుభావులు, ప్రాతస్మరణీయులు, పూజ్యులు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అంటారు, చందోలు శాస్త్రి గారు అంటారు.
ఓకే.
వారింట్లో అమ్మవారు బాలామ్మవారు తిరిగాడేది, ఆయనతో మాట్లాడే అంత ఆటలాడుకుంటూ ఆయన ప్రత్యక్ష సాక్షాత్కారం పొందిన, అమ్మవారి సాక్షాత్కారం పొందిన వ్యక్తి ఆయన.
హ్మ్. ఓకే.
వారు రోజుకి ఇరవై ఏడు సార్లు చేసేవాళ్ళు.
ఇరవై ఏడు సార్లు.
రోజుకి ఇరవై ఆయన ఏంటి మంత్రానుష్ఠానం చేసుకుంటూ శ్రీ విద్యోపాసకులకి మంత్రాలు పూర్వాంగం ఉత్తరాంగం మంత్రాలు దాదాపు పదిహేను ఇరవై మంత్రాలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఈ మంత్రానుష్ఠానం చేసుకొని ప్లస్ ఆయన రోజుకి ఇరవై ఏడు సార్లు అంటే నిరంతరం సాగుతూ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇంక వాళ్ళు ఆయన శరీరమే ప్రతి కణకణం అమ్మవారి కింద మారిపోయింది.
హ్మ్.
అట్లా చే అవకాశాన్ని బట్టి మన భక్తి ప్రధానం కాబట్టి ఎన్నిసార్లు అయినా రోజుకు ఒకసారి చేసుకోవడం ఉత్తమం, మూడు సార్లు చేసుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం.
హ్మ్. ఓకే.
అవకాశం ఉన్న వాళ్ళు ఇంకెక్కువ సార్లు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఏంటి కనీసం ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది, ఇరవై ఐదు నిమిషాలు అరగంట పడుతుంది ఒకసారి చేయడానికి.
హ్మ్. ఒక్కసారి చేయడానికి. హ్మ్.
అప్పుడు ఇరవై ఏడు సార్లు చేయాలంటే ఎన్ని గంటలు పడుతుంది?
హ్మ్. చాలా ఎక్కువ సమయం.
అయితే ఏంటంటే బాగా తరోగా నోటికి వచ్చేసిన వాళ్ళు ఈజీగా చేసేస్తుంటారు.
హ్మ్. రెగ్యులర్‌గా చేసే వాళ్ళకైతే ఫటాఫటా.
రెగ్యులర్గా చేసేటప్పుడు గ్యాప్ దొరికినప్పుడల్లా ఇప్పుడు ఇరవై నిమిషాలు గ్యాప్ ఉంది అంటే చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే ప్రదేశం ఏదైనా ఖచ్చితంగా ఇంట్లోనే ఈ ప పూజా మందిరంలో అట్లా ఉంటుందా గురుగారు? ఎక్కడ వీలైతే అక్కడ చేసుకునే వసతి ఉంటుందంటారా?
అంటే ఇప్పుడు అంత ని నిష్ఠాగరిష్ఠులు జనరల్గా వేరే ప్రదేశాలకు వెళ్ళరు, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు పడక కుర్చీలో కూర్చొని చేసుకుంటారు కాబట్టి చేసుకోవచ్చు.
హ్మ్. వెళ్ళరు. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
తప్పులు రాకుండా దొర్లకుండా అంటే వీలైనంత వరకు చక్కగా చూసి, ఎవరన్నా పెద్దవాళ్ళు చేసిన వీడియోస్ ఉంటాయి, గణపతి సత్యానంద స్వామీజీ వారు చేసినవి, తర్వాత సామవేదం షణ్ముఖ శర్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, ఇలాంటి వాళ్ళు చేసిన స్తోత్ర పారాయణ, ఎక్కడ ఏ శ్లోకాన్ని ఎక్కడ విరి కట్ చేయాలో, ఎక్కడ పదాన్ని పద విభజన జరగాలో తప్పులు లేకుండా చేయడం అనేది ఉత్తమం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే తప్పులు చేస్తే అమ్మవారు అయితే శిక్షిస్తుందని కాదు, అర్థం మారిపోతుంది,
హ్మ్. అవును.
అర్థం మారిపోతుంది.
హ్మ్.
ఒక్క అక్షరం తేడా వచ్చినా కూడా అర్థం మారిపోతుంది. అందుకని అర్థం మారిపోతే అది కాస్త అమ్మవారిని స్తుతించడం కాస్త నిందించడం అవుతుంది.
ఓకే. హ్మ్.
అర్థం మారిపోయింది అనుకోండి, వ్యతిరేక అర్థం వస్తుంది, అప్పుడు అమ్మవారిని నిందించినట్టు అవుతుంది.
అవునవును. అవును. అవును. ఓకే.
అలా చేయకుండా జాగ్రత్త పడుతూ చక్కగా నేర్చుకోవాలి.
హ్మ్.
నేర్చుకొని తొందరపాటు ఏం లేదు, చక్కగా నేర్చుకొని దాన్ని ఒక పాఠం అనుకొని చక్కగా నేర్చుకొని చేస్తే అమ్మవారు అన్ని రకాలుగా కూడా మన జీవితంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు, బ్రహ్మాండమైన అభివృద్ధిని ప్రసాదిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు అలా తప్పులు లేకుండా నేర్చుకోవాలంటే వింటే సరిపోతుందంటారా ఎక్కువ సార్లు?
దీనికి ఒక పద్ధతి ఉందమ్మా.
హ్మ్.
రోజుకొక శ్లోకం నూట ఎనిమిది సార్లు, మీకు కుదిరితే వెయ్యి సార్లు,
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే ఇరవై ఒక్క సార్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ఇరవై ఒకటి కానీ, నలభై ఒకటి కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఒక శ్లోకాన్నే రోజు మొత్తం చేసుకోవడం, దాన్ని పర్ఫెక్షన్ చేసుకొని మళ్ళీ వింటూ నీ పర్ఫెక్ట్గా పలికానా లేదా అని.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత
హ్మ్.
అక్కడికి ఒక శ్లోకం.
ఓకే.
అట్లా ఒక్కొక్కటి రోజుకొకటిని రోజుకొకటి చే చేస్తూ దీన్ని ఒక పదకొండు రోజులు ప్రాక్టీస్ చేస్తాం అనుకోండి.
ఒక్కొక్కటి తీసుకొని నేర్చుకోవాలి.
ఒకే శ్లోకాన్ని పదకొండు రోజులు ప్రాక్టీస్ చేస్తాం అనుకోండి, ఆ శ్లోకంలో తప్పులు లేకుండా నేర్చుకోవచ్చు.
నేర్చుకోవచ్చు.
అట్లా మళ్ళీ మళ్ళీ దీని ఫలితం కూడా అమ్మవారు అద్భుతంగా ఇస్తుంది. ప్రతి ఒక్క శ్లోకం కూడా వశిన్యాది వాగ్దేవతలు పలికిన శ్లో ఈ స్తోత్రం కాబట్టి ప్రతి ఒక్క శ్లోకానికి కూడా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఫలితం. ఇప్పుడు మీరు చెప్పిన ఈ శ్లోకం వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది గురుగారు?
అంటే అమ్మవారు ఏంటనేది మనం చెప్తున్నాం.
ఓకే.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి.
ఓకే.
శ్రీ మహారాజ్ఞి అంటే ఈ అండపిండ బ్రహ్మాండానికి ఆవిడ మహారాజ్ఞి. శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే ఇంకా టాప్ చైర్ ఆవిడదే, ఇంకోళ్ళది లేదు.
గొప్పతనం గురించి
అంటే ఆవిడ పైన ఎవరు లేరు.
లేరు.
శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత, ఆవిడ చిదగ్నిలోంచి ఉద్భవించింది. దేవకార్య సముద్యత అంటే దేవతా కార్యాన్ని నిర్వహించడానికి, దేవతల యొక్క కి సహాయం చేయడానికి ఉద్భవించిన ఆవిడ ఆవిడ.
ఓకే.
ఇట్లా ప్రతి ఒక్క శ్లోకానికి అర్థం ఉంటుంది కాబట్టి దీనికి భాష్యం ఉంటుంది. భాస్కర్ రాయల వారి భాష్యం ఉంటుంది. ఆ భాష్యంలో ప్రతి ఒక్క అర్థం ఉంటుంది. చక్కగా తప్పులు లేకుండా చదివితే ఇహంలో ఏ లోటు లేకుండా, ఇక్కడ ఈ భూమి మీద మనం బతుకున్నంతకాలం మనకి ఏ లోటు లేకుండా మరణించిన తర్వాత మోక్షలోకానికి వెళ్ళడానికి అమ్మవారిని మనల్ని ఆశీర్వదించి తన హక్కును చేర్చుకుంటుంది.
ఓకే. అంటే లలితా సహస్రనామం మనం ఒక్కసారి చదవలేము, తప్పులు పోతాయి అన్న సందేహం ఉంటే గనక ఒక్కొక్క శ్లోకం తీసుకొని విడతల వారీగా
ఒక ఒక లెవెన్ డేస్ కంటిన్యూగా దాన్నే ప్రతిరోజు ఇంత నియమం పెట్టుకోండి. రోజుకి నూట ఎనిమిది సార్లు మీరు ఎన్నిసార్లు చేయగలుగుతారు, మీ టైం ఎంత పర్మిట్ చేస్తుందో ఒక నూట ఎనిమిది సార్లు ఒక శ్లోకం.
పెట్టుకొని
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అనేది మొదటి శ్లోకం. ఇట్లా one by one one by one అన్నీ నేర్చుకోవచ్చు.
ఓకే.
మీకు ఈ నేర్చుకునే ప్రాసెస్లో ఇది కూడా వృధా పోదు. ఈ ఈ ఈ శ్లోకం యొక్క ఫలితం కూడా అద్భుతంగా అమ్మవారు ఇచ్చి తీరుతుంది. ఆ మంత్ర సమానమైన శ్లోకాలు ఇవన్నీ, ఇవన్నీ కూడా మహామంత్రాలతో సమానం.
నేర్చుకుంటున్నప్పుడు కూడా. ఓకే. ఓకే.
దీన్ని పారాయణ చేసుకోవడం అనేది అమ్మవారి కృపని మనకు కలుగజేస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
గురుగారు, ఆ రోజు మనం పొద్దున లేవగానే చూసిన ఫోటోనో చూసిన మనిషినో వాళ్ళ ప్రభావం కూడా మన మీద ఉంటుంది. ఒకరిని చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ రోజంతా ఇలా చెప్తుంటారు. మనుషుల సంగతి పక్కన పెడితే పొద్దున్న లేవగానే మనం దైవాన్ని గనక చూస్తే చాలా బాగుంటుంది అని కూడా పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఏ నామస్మరణ, ఏ దైవాన్ని చూస్తే ఆ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందంటారు?
తప్పకుండా అమ్మ, మన హైందవ ధర్మంలో ప్రతి ఒక్క విషయాన్ని మన పెద్దలు మనకు చెప్పారు. ఓన్లీ థింగ్ అది ఏంటనేది తెలుసుకోవాలి, దాన్ని పాటించాలి.
తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వెళ్తే దెబ్బలు తింటాం. తెలుసుకోవాలి, పెద్దలను అడిగి, మనకు తెలియకపోతే పెద్దలను అడిగి తెలుసుకోవాలి, ఆ ప్రకారం నడుచుకోవాలి. మంచం మించి మనకి నిద్ర మెళుకొస్తుంది అనగానే, లేస్తున్నాము అనగానే ఫస్ట్ శ్రీహరి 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 అని మూడు సార్లు స్మరించుకోవాలి ఎవరైనా సరే.
ఎవరైనా
తర్వాత లేచి కాళ్ళు భూమి మీద పెట్టే ముందు భూమాతను ప్రార్థించాలి. ఎందుకంటే ఆవిడ మన బరువును మోస్తుంది.
అవును.
మనం ఆవిడ మీద మన పాదస్పర్శని, పాద తాపడాన్ని, అంటే ఎంత భారం మనం కాళ్ళతో నడుస్తున్నాము, పరిగెడుతున్నాము, తొక్కుతూ ఉన్నాము. సో లేచిన దగ్గర నుంచి ఆవిడని ఆధారంగా చేసుకొని మనం ఉన్నాం కాబట్టి
అవును.
ఆవిడని ప్రార్థించాలి. సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలి విష్ణుపత్నీం నమస్తుభ్యం పాదస్పర్శంచ క్షమస్వమే. అంటే అమ్మా సముద్ర వసనే దేవి, ఆవిడ ఎక్కడ ఉంటుందంటే సముద్రంలో ఉంటుంది. ఈ భూమండలం మీద మూడు వంతుల నీరు, ఒక వంతే భూమి ఉంది. సో సముద్రంలో ఉంది.
ఓకే.
సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలి అంటే పర్వతాలే ఆవిడకి స్తన్యంగా. విష్ణుపత్ని, ఆవిడెవరంటే విష్ణుపత్ని, లక్ష్మీదేవత భూమాత భూలక్ష్మి.
ఓకే.
విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శంచ క్షమస్వమే. అమ్మ నాకు గతి లేక నీ మీద నా పాదాలని మోపుతున్నాను, నన్ను క్షమించు అని దండం పెట్టుకొని, భూమాతకు దండం పెట్టుకొని, తర్వాత చేతులు రెండు కరాగ్రే వసతే లక్ష్మీ శ్లోకం ఉంది. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే స్థితే గౌరి కరమూలేతు సరస్వతి. ఇది ఈ చేతుల్ని ఆ శ్లోకంతోని చదివి మొహానికి రాసుకొని అప్పుడు కళ్ళు ఓపెన్ చేయాలి.
ఇప్పుడు ఈ శ్లోకం ఇదంతా నాకు రాదు, నేను చెప్పలేను అనుకుంటే మామూలుగా అమ్మవారిని స్మరించుకొని
అన్ని ఇవాళ రేపు యూట్యూబ్ పుణ్యమా అని, సోషల్ మీడియా పుణ్యమా అని ప్రతీదీ ఉందమ్మా. Where there is a will there is a way. నీకు నేర్చుకోవాలి అనే తలంపు ఉంటే నీకు లభించని ఇన్ఫర్మేషన్ ఇవాళ లేదు.
లేదు, మార్గాలు చాలా ఉన్నాయి.
గూగుల్లో ఎవ్రీథింగ్ will be available, అన్నీ దొరుకుతాయి. ఓన్లీ థింగ్ is నీకు ఆసక్తి ఉండాలి.
ఓకే.
నీకు ఈరోజు నాకు శుభప్రదంగా గడవాలి, నేనేం చేయాలి. ఇప్పుడు మీరు వేసిన ప్రశ్న ప్రతి ఒక్కడు ఎవరికి వాళ్ళు వేసుకోవాలి.
అవును.
నేను పొద్దున్నే లేవంగానే ఏం చేయాలి, ఏ దేవుణ్ణి స్మరించాలి, ఏ ఏ పద్ధతిలో భూమాతను స్మరించాలి, ఏ పద్ధతిలో నేను కళ్ళు తెరవాలి అని ఉండాలి.
అవును.
ఇలా ప్రతి ఒక్కరికి ఉంటే వాళ్ళకి ఆలోచన వస్తుంది, ఏ ఇవన్నీ నేను నమ్మా, లేవంగానే చూసేది ఫోన్ లక్ష్మిని.
అంతే. <laughs> అవును.
అందువల్ల మీరు ఆ ఫోన్ ఓపెన్ చేయగానే అందులో అక్కడ ఏం బొమ్మలు కనబడతాయి తెలియదు.
అవును.
మీరు ఆ రాత్రి చూసిన ఏదన్నా హర్రర్ సినిమా ఉంటే ఆ దయ్యం తాలూకా బొమ్మలే కనబడతాయి.
అంతే.
అందుకని ఈ పద్ధతిలో మనం లేచి సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి బ్రాహ్మీ ముహూర్తంలో.
ఓకే.
సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే అది కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే సూర్య భగవానుడు ప్రత్యక్ష నారాయణుడు. మన కంటికి కనిపించే దైవం సూర్యుడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కంటికి కనిపించరు.
అవును.
మన కంటికి కంటికి కనిపించే దైవం సూర్య భగవానుడు. కాబట్టి ఆయన ఉదయం అవ్వకముందు, ఆయన ఉదయించక ముందు మనం లేవడం అనేది మానవులుగా పుట్టినందుకు అది మన ధర్మం.
అవును.
లేకపోతే ఆయన ఇన్సల్ట్ చేసినట్టే అవుతుంది. అందుకనే ఇన్ని రకాల అనారోగ్యాలు, ఇన్ని రకాల సమస్యలు. సూర్యోదయానికి పూర్వమే లేవాలి. సూర్యోదయానికి పూర్వమే లేవడం, సూర్యోదయానికి పూర్వం మన మూలాధారంలో గణపతి సంచారం ఉంటుంది కాబట్టి గణపతి ప్రార్థన. యాక్చువల్గా అయితే స్నానాదులన్నీ మన కాలకృత్యాలు స్నానాదులు పూర్తి చేసుకొని గణపతిని ప్రార్థించాలి.
ఓకే.
లేకపోతే కనీసం కనీసం నామ నామస్వరూపం శ్రీ గణేశాయ నమః, జై గణేశాయ నమః ఏదో ఒకటి ఆయన్ని కనీసం ఒక ఐదు పది నిమిషాలు స్మరించుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత ఇంకా మన కాలకృత్యాలు తీర్చుకొని మన మిగతా కార్యక్రమాలకు వెళ్ళడం అనేది ఆ రోజున శుభప్రదంగా ఉంటుంది. తర్వాత ఇది లే ఇది నిద్రలేచినాక తర్వాత స్నానం అది అయిన తర్వాత మనం పూజ మీ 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 అలవాట్ల ప్రకారం, మీ మీ ఆచారాల ప్రకారం, మీకున్న సమయంలో మీకున్న ఇది కొద్దిపాటి అలవాట్లలో కాస్త దేవుడికి దండం పెట్టుకోవడం, ఏదో స్తోత్ర పఠనము, సంధ్యా సంధ్యావందనాది కార్యక్రమాలు ఏవో చేసుకున్నాక మీరు బ్రేక్ఫాస్ట్ చేసి ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు భార్య గృహలక్ష్మే మహాలక్ష్మి అంటాము. సో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ ఈయన బయటికి వెళ్ళడానికి ముందే భార్య కూడా స్నానం చేసి ఉండాలి, ఇంట్లో దీపం పెట్టి ఉండాలి.
ఓ ఆహాహా.
ఈయన ఎనిమిది గంటలకి ఉద్యోగానికి వెళ్ళినా, తొమ్మిది గంటలకు వెళ్ళినా, పది గంటలకు వెళ్ళినా ఆ లోపుగానే ఆవిడ స్నానం చేసి జుట్టు అది విరబోసుకోకుండా ముడి వేసుకొని ఇంట్లో దీపం పెట్టి ఉండాలి. ఆవిడ చక్కగా కుంకుమ ధారణ చేసి ఉంటే ఆయన బయటికి వెళ్ళేటప్పుడు భార్యకు చెప్పాలి, ఆయన పేరు ఏదైతే అది.
ఓకే.
సపోజ్ ఇప్పుడు మీ వారు ఉన్నారనుకోండి, అమ్మ విజిత వెళ్ళొస్తాను అని చెప్పాలి.
ఓకే.
ఆయన మీరేం చేయాలి, ఆయన చేతిలో ఒక కాయిన్, రూపాయి కాయినో ఐదు రూపాయల కాయినో చేతిలో పెట్టి ఆల్ the best అండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని చెప్పాలి.
ఇది సక్సెస్ఫుల్ సంసారానికి గుర్తన్నమాట.
అంటే ఇది ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు గురుగారు ప్రతిరోజు
ప్రతిరోజు పని మీదేగా వెళ్తున్నాడు?
అంటే ప్రత్యేకించి కొన్ని కొన్ని ముఖ్యమైన పనులకు వెళ్తుంటారు కదా, అలా ఏం లేదు.
లేదు, ప్రతిరోజు ప్రతిరోజు ఇవాళ రేపు సమాజంలో పరిస్థితులు ఎలా ఉన్నాయమ్మా?
అవును,
ఇంట్లోంచి బయటకు వెళ్ళిన మనిషి తిరిగి ఇంటికి వస్తాడని గ్యారంటీ ఉందా?
లేదు
లేదు. కాబట్టి ఈ విధమైన శకునం ఇట్లా భార్యాభర్త మన గృహలక్ష్మే మహాలక్ష్మి అనే ఉద్దేశంతో అసలు చాలామంది నేను గమనించాను, మగవాళ్ళు వెళ్తున్నా అని కూడా చెప్పరు భార్యకి.
చెప్పరు. అవును,
ఇంట్లో ఆమె వంటింట్లో ఉంటుంది, ఈయన చెప్పకుండా ఈయన వెళ్ళిపోతాడు, ఏంటి ఇట్లా ఉంటారు.
కరెక్టే గురుగారు, ఉన్నారు. అవును.
అందుకని పిలిచి అమ్మా నేను వెళ్తున్నాను, నేను వెళ్ళొస్తాను అని చెప్పాలి. మీరు ఈ ప మీరు ఎదురు రావాలి ఆయనకి. ఎదురొచ్చి రూపాయి కాయినో ఒక కాయిన్, ధనానికి సంబంధించిన కాయిన్ చేతిలో పెట్టి ఆల్ the best అండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని షేక్ హ్యాండ్ ఇచ్చాయి పంపించాలి. అప్పుడు ఆ రోజుల్లో ఆయనకి శుభప్రదంగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది, తిరిగి మళ్ళీ ఆయన క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాడనే గ్యారంటీ ఉంటుంది,
ఇవన్నీ సంగతి పక్కన పెడితే హ్యాపీనెస్ ఉంటుంది.
హ్యాపీనెస్ ఉంటుంది. అంతే కదా,
<laughs> అంతే గురుగారు, బాండింగ్ అనేది పెరుగుతుంది, ఇద్దరి మధ్య.
బాండింగ్ అనేది పెరుగుతుంది. సో వీటిలో అంతరార్థం అదే.
ఓకే.
అంతేకాకుండా చాలామంది గృహిణులు కూడా ఇప్పుడు ఇది పొద్దున పూట వెళ్ళేటప్పుడు సాయంత్రం ఇంటికి వస్తాడు ఆయన. ఇంటికి వచ్చినాక కనీసం ఆయనకి మంచినీళ్ళు ఇవ్వకుండానే అట్లా జరిగింది, ఇట్లా జరిగింది, వాడు అట్లా చేశాడు, ఈ పెద్ద అబ్బాయి ఇట్లా చేశాడు, అమ్మాయి ఇట్లా చేసింది, ఇవన్నీ మాటలు. ఇలా కాకుండా ముందు ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి, ఒక కాఫీ ఇచ్చి, అంతా బాగా జరిగింది కదా ఇవాళ, అంతా హ్యాపీ కదా అని మాట్లాడినాక అప్పుడు మీరు ఏదన్నా ఉంటే స్టార్ట్ చేసి చెప్పాలి.
ఓకే.
ఇలా కొద్దిగా బాండింగ్ ఒకళ్ళ మధ్యలో ఒకళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటే ఆ సంసారం బాగుంటుంది.
<chuckles> నిజంగా చాలా మంది ఇది విని పాటించాలి గురువుగారు. ఇవన్నీ లోపిస్తున్నాయి చాలా కుటుంబాల్లో.
చాలా అంటే ఏమవుతుందంటే ఎప్పుడైతే దీనికి అనేక రకాల కారణాలు, ఎప్పుడైతే స్త్రీకి స్వతంత్రం కావాలని, స్త్రీ తన కాళ్ళ మీద తాను నిలబడాలని వాళ్ళకి విద్యాబుద్ధులు, ఉన్నత విద్య ఇవన్నీ చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సి వచ్చింది.
అవును.
ఉద్యోగాలు చేసినప్పుడు మరి ఇద్దరూ ఆ ఉద్యోగాలకు వెళ్తూ ఉంటే ఇంక ఎదురొచ్చేది ఎవరు, రిసీవ్ చేసుకునేది ఎవరు?
అవును అవును.
సో ఇవన్నీ కొంచెం లోపిస్తున్నాయి కాబట్టి అవన్నీ నేను చెప్పిందే అందరినీ మీరు ఉద్యోగాలు మానేసి మీ ఇంట్లో కూర్చొని మీ ఆయనకి ఎదురండి అని చెప్పట్లేదు.
<chuckles> లేదు లేదు. <chuckles>
అయితే ఆ జీతం ఏదో మీరు పంపించండి అంటారు.
వీలైన వాళ్ళు.
లేకపోతే
<laughs> ఆ!
అట్లా కాకుండా అవకాశం ఉన్నవాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు వినియో గృహిణిగా చాలామంది ఉంటారు ఇంట్లో, వాళ్ళు వినియోగించుకోండి.
ఉంటారు. అవును.
ఆ గృహిణికి ఈ భర్తలు విలువనివ్వండి, విలువనిచ్చి మర్యాదనిచ్చి మర్యాదగా వెళ్ళొస్తున్నాను అని చెప్పండి. ఇలా చేస్తే సక్సెస్ఫుల్గా ఉంటుంది సంసారం.
ఓకే, నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. ఇలాంటి విషయాలు ఇంకా మనం మాట్లాడుకోవాలి ముందు ముందు ఎపిసోడ్లో. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.